హాయ్ హలో ఆల్, ఇవాళ వీడియోలో నేను మీకు తిరుపతి జూ పార్క్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి, శ్రీ వెంకటేశ్వర జూ పార్క్ అని చెప్పి తిరుపతిలో కొండ మీద నుంచి కిందికి వచ్చేసాక బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ మీకు వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి. లోపలికి వచ్చేస్తే మనము ఇట్లా ఉంటుందన్నమాట అంతా. చూసారా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. ఇలాగా ఫస్ట్ అయితే బర్డ్స్ ఉంటాయి, పీకాక్స్, వైట్ పీకాక్ అలా ఉంటాయన్నమాట. అవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. వైట్ పీకాక్స్ అన్నమాట అవి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నార్మల్ పీకాక్స్ అన్నమాట ఇవి. ఇవి కూడా పడుకో ఉన్నాయి, ఇంకా రెస్ట్ తీసుకుంటూ ఉన్నాయి. మంచి ఎండలో వచ్చాం మేమైతే. చూసారుగా ఎంత బాగుందో అది కలర్ అయితే. ఇది వచ్చేసి ఇంకో టైప్ అన్నమాట, పీకాక్ లానే ఉంది కానీ ఇంకో టైప్ అన్నమాట ఇది. చాలా బాగుంది అది, దాని నెక్ అయితే ఇంకా చాలా బాగుంది. ఇది సిల్వర్ పీసెంట్ అంట దీని పేరు. ఇక్కడైతే చాలా రకాల బర్డ్స్, అలాగే ఎలిఫెంట్స్, క్రొకడైల్స్, టైగర్స్, లయన్స్ చాలానే ఉన్నాయన్నమాట. ప్యారెట్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా టైప్స్ ఉన్నాయి. చూడండి, ఏదేదో కోడిలా ఉంది కానీ కోడి కాదు, ఇది కూడా ఒక బర్డ్. అన్నీ రెస్ట్ తీసుకుంటున్నాయి పాపం ఎండకి. ఈ గ్రిల్ వల్ల ఏంటంటే కొంచెం క్లారిటీ లేదు, గ్రిల్ లేకపోతే ఎగిరిపోతాయి. చూసారా, అది కూడా పీకాకు. అదిగోండి కోడిలాగుంది, దాని తోక చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు. దాని తోకైతే భలే నచ్చేసింది నాకు. నెక్స్ట్ అయితే మేము ఒక వెహికల్ మాట్లాడుకున్నాము, దానికి ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇలాగ ఒక వెహికల్ అయితే ఎక్కేసాము, నడవడం కష్టం అని చెప్పి. లేదంటే మీకు స్కూటీస్ కానీ సైకిల్స్ కానీ రెంట్కి ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చి జింకలు అనమాట ఇవి. జింకలు దుప్పిలు ఒకే దగ్గర ఉన్నాయి. మనకి తిరుపతికి వెళ్ళే మెట్ల దారిలో కూడా కనిపిస్తాయి. ఇదిగోండి వచ్చేసాము లైన్స్. ఇవి ఆడసింహాలు అనమాట, పడుకో ఉన్నాయి. ఎంత పెద్దగా ఉన్నాయంటే దగ్గర నుంచి చూస్తే వ్యాన్లో ఉన్నా కూడా అంత భయం వేసింది మాకు. ఫస్ట్ టైం నేనైతే చూడడం. తిరుపతి జూ చూశాను కానీ ఇక్కడ వరకు రాలేదు, ఓన్లీ బర్డ్స్ అవి చూసి వెళ్ళిపోయాను. చూడండి పడుకో ఉన్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఇక్కడైతే ఒక నాలుగైదు ఉన్నాయి. ఇదిగోండి ఇది పెద్ద లైన్ అన్నమాట, మగసింహం. దాని జుట్టు చూడండి ఎలా ఉందో. అది చూసే చూపుకే చాలా భయమేసేసింది మాకు. ఇంకా ఫుల్ సేఫ్టీతో వస్తుందన్నమాట ఈ వ్యాన్. ఈ వ్యాన్కి సపరేట్ ఛార్జ్ తీసుకుంటారనమాట. అది కూడా ఇంకో సింహము. ఎంత పెద్దగా ఉన్నాయంటే అవి, కానీ చాలా హ్యాపీగా అనిపించింది వాటిని చూసినందుకు దగ్గర నుంచి. మీరు కూడా వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకో ప్యారెట్స్ అన్నమాట. చాలా రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యారెట్స్ ఉన్నాయి ఇక్కడైతే. చూడండి ఎన్ని ప్యారెట్స్ ఉన్నాయి. ఈ గ్రిల్స్ వల్ల ఏంటంటే మీకు సరిగా కనిపించకపోవచ్చు, కానీ లైవ్లో ఎక్స్పీరియన్స్ మాత్రం అస్సలు చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో అవి. ఎంత హ్యాపీగా అనిపించింది అంటే పీస్ఫుల్గా అనిపించింది. అడవిలోనే కొంచెం సపరేట్గా వీటిని చేశారనమాట ఈ పార్క్ని. మనకు దీని వెనకాలైతే శ్రీవారి కొండలు ఉంటాయి, చాలా బాగుంటుంది వ్యూ అయితే. లుటినో కాక్టైల్ అంట వీటి పేరు. చాలా బాగున్నాయి చూడండి క్యూట్గా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకో రకమైన బర్డ్స్, అవి కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. బయట అయితే ఇన్ని రకాలు చూడలేము, ఓన్లీ జూలో మాత్రమే చూడగలుగుతామేమో. <laughs> చాలా క్యూట్గా ఉన్నాయి అవి. కలర్ కూడా చాలా బాగుంది అది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకోటి చూడండి, ఇది మామూలు నార్మల్ రామచిలుక, చాలా బాగుంది కదా ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఏదో నేమ్ ఇవి మర్చిపోయాను, చాలా బాగున్నాయి అసలు. ఎంత బాగున్నాయంటే రెడ్ కలర్, రెడ్ కలర్లో భలే ఉన్నాయి, సన్లా ఉన్నాయి అచ్చం కలర్ అయితే. నెక్స్ట్ వచ్చేసి మేము వైట్ టైగర్ దగ్గరికి వెళ్ళామన్నమాట. వైట్ టైగర్ చూడండి, మేము వెళ్ళే టైంకి అన్నీ పాపం ఎండకి పడు పడుకో ఉన్నాయి ఆల్మోస్ట్. ఇది లేస్తుందేమో అని చెప్పి చాలా వెయిట్ చేస్తున్నాం మేము, కానీ అది లేయట్లేదు. ఫుడ్ తినేసి బాగా నిద్రపోతున్నాయి. వీటికైతే ఎలాంటి ఫెన్స్ అయితే వేయరనమాట. దీనికి ఎలాంటి వెహికల్స్లో కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. చుట్టూ మనకి ఒక గుంటలాగా తవ్వేస్తున్నారు, అక్కడ నుంచి అది రాలేదు. దూకి పైకి జంప్ చేయడం చాలా కష్టం దానికి, అందుకని సేఫ్గానే ఉండొచ్చు. ఇక్కడ సెక్యూరిటీని కూడా పెట్టారు, వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, దాని మీద ఏదైనా వేస్తామేమో అని. ఇప్పుడే లేచింది అమ్మగారు, లేచి అటు ఇటు తిరుగుద్దేమో చూద్దాము. చాలా బాగుంది అసలు, దాని పంజానే ఒక మనకి మనంత ఉంది అసలు. చూడండి ఎలా తిరుగుతుందో. చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఫస్ట్ టైం నేను లైవ్లో చూడటం, అసలు భలే అనిపించింది నాకు ఇది.
చూసారు కదా ఎలా తిరుగుతుందో, చాలా క్రౌడ్ వచ్చిందనమాట. అరుపులు కేకలు, దాన్ని లేపేశారు వాళ్ళు అసలు. దానికోసం చాలా ఏర్పాట్లు చేశారు వీళ్ళైతే. ఒక ఇల్లు లాంటిది, గుహ లాంటిది అలాగా చేశారనమాట. అది అక్కడికి వెళ్ళి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటుంది. టైంకి అయితే ఫుడ్ పడిపోతుంది అనమాట వాటికి. చూసారు కదా లోపలికి వెళ్ళి ఎలా పడుకుంటుందో అది. చూడండి ఎలా తిరుగుతుందో నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ అది. దానికి వీలైతే వచ్చి మన మీద పడిపోవాలనుకుంటుంది పాపం, కానీ దానికి వీలు లేదు. చూడండి ఎంత గుంట చేసేసి దానికి ఎలా చేశారో. అక్కడ నుంచి దూకితే అది రాలేదు, పడిపోద్ది అనమాట. అలా కరెక్ట్గా చేసి పెట్టారు దానికి, చూడడానికి దగ్గర నుంచి చూడడానికి వీలుగా. ఇది వచ్చి హైనా హైనా అనుకుంటా. ఇది కూడా చాలా డేంజరస్, సింహాలకే చాలా భయం ఇదంటే. ఒకటే ఉంది కాకపోతే,
ఏ భలే పరిగెత్తాను ఇవి.
ఒకటే ఉంది, దానికి బోర్ కొడుతుందేమో పాపం.
ఇంకేంటి?
చాలా డేంజరస్, అందుకే దీనికి కూడా గుంటలాగా తవ్వేస్తున్నారు ఫెన్స్కి, అది పైకి ఎక్కలేకుండా.
ఏ
అది కూడా చాలా డేంజరస్ అన్నమాట.
అవును.
నెక్స్ట్ వచ్చి అది తిరుగుతూ ఉంది.
అంత ఫాస్ట్గానే మనం కాదు.
నెక్స్ట్ ఇది వచ్చేసి నీటి గుర్రం అనమాట మనకి. నేను ఇవన్నీ ఫస్ట్ టైం అనమాట చూడడం, అసలు చాలా హ్యాపీగా అనిపించింది. వెళ్ళాను కానీ జూకి ఇవన్నీ మిస్ అయిపోయాను, తొందర తొందరగా వచ్చేయాల్సి వచ్చింది. చాలా బాగుంది చూడండి నీటి గుర్రము, నీళ్ళల్లో కూడా ఒకటి ఉంది. నెక్స్ట్ అయితే ఇవి ఎలిఫెంట్, అసలు డ్యాన్స్ చేస్తుంటే నాకు ఎంత నవ్వు వచ్చింది అసలు. ఒక ఫోర్ ఉన్నాయన్నమాట, కట్టేసి ఉన్నారు వాటిని. మమ్మల్ని చూసి హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్నాయి అవి, చాలా హ్యాపీగా అనిపించింది.
ఒకదానికి ఉన్నాయా? అదిగో వైట్ ఒకదానికే ఉన్నాయా?
చూడండి ఎలా వేస్తున్నాయి డ్యాన్స్.
హాయ్, రెండు
ఈ గ్రిల్స్లో ఏంటంటే సరిగ్గా కనిపించట్లేదు. భలే ఉన్నాయి అవి ఏనుగులు.
ముసలి పెద్దవి
రెగ్యులర్గా చూసే వాటికంటే ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మేబీ అడవి ఏనుగులు అంటారు కదా అలా ఏమో. చాలా బాగా అనిపించింది నాకైతే. నెక్స్ట్ వచ్చేసి ఇవి క్రొకడైల్స్ అనమాట. క్రొకడైల్స్ కూడా లైవ్లో నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను, ఎక్కడికి వెళ్ళలేదు, ఫస్ట్ టైం ఇక్కడికే వచ్చాను అనమాట జూకి. ఇది గిన్నె కోడి, ఆస్ట్రిచ్ అనుకుంటా, నేను పేరు మర్చిపోయాను, ఏదో డిఫరెంట్గా ఉన్నాయి నేమ్స్ అన్నీ ఒకేలాగా ఉన్నాయి. అదైతే అరుస్తూ అరుస్తూ ఉన్నాయి అసలు.
మేము అరుస్తుంటే అవి కూడా అరుస్తున్నాయి. మళ్ళీ ఇటు చుట్టూ తిరిగితే మళ్ళీ క్రొకడైల్స్ వస్తాయి. ఇక్కడ ఇంకా చాలా క్రొకడైల్స్ ఉన్నాయన్నమాట. వాటి మీద స్టోన్స్ వేయొద్దని చెప్పి బోర్డు కూడా పెట్టినారు. ఫైన్ కూడా పడిపోతుంది, జాగ్రత్త వేయకండి. చూడండి, అదైతే ఒక బ్రిడ్జ్ లాగా ఉందన్నమాట. బ్రిడ్జ్ అనుకున్నాను నెక్స్ట్, కాకపోతే అది క్రొకడైల్. అది కూడా చూడండి ఎలా పడుకుంది. కాకపోతే స్మెల్ భయంకరంగా వస్తాయన్నమాట ఇవి. ఎక్కువసేపు ఉండలేకపోయాము, కానీ ఎక్స్పీరియన్స్ అయితే చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇటువైపు ఇంకోటి ఉంది చూడండి, కానీ తోక ఒకటే బయటకు కనిపిస్తుంది, లోపల తలపెట్టి పడుకో ఉంది. అది చాలా డేంజరస్, అవి కూడా దగ్గరికి వెళ్ళకూడదు. ఇది వచ్చి మొగలి చెట్టు అండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, చూసుంటాను కానీ దాని పేరు తెలుసుండదు. ఇప్పుడైతే దగ్గర నుంచి చూసాను మొగలి చెట్టు. దీని పూలు భలే స్మెల్ వస్తాయి, చాలా బాగుంటుంది చెట్టు కూడా హైట్గా, పాములు వస్తాయి కాకపోతే. నెక్స్ట్ వచ్చేసి తర్వాత ఇంకో పక్క ఇవి వెరైటీ బర్డ్స్ అన్నమాట. భలే ఉన్నాయి, రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ అన్నమాట, ఫ్రెండ్స్ అనుకుంటా అవి. వాటికి వచ్చేసి ఫ్రూట్స్ కట్ చేసి పెట్టేస్తున్నారు అనమాట ఫుడ్ అయితే. చూడండి రెండు సైలెంట్గా ఉన్నాయి, చాలా క్యూట్ అంటే క్యూట్ ఉన్నాయి అసలు. దగ్గర నుంచి చూస్తే అసలు ఎంత బాగున్నాయో అవి, భలే ఉన్నాయి అసలు.
ఏ బాబు, నీకు ఎక్కువైతే మాకు ఇచ్చేసి
చూడండి ఫ్రూట్స్ ఎలా తింటుంది ఇంకోటి అయితే, తినేసి బాగా పడుకో ఉన్నాయి.
వాటికి మనం పెట్టాలి.
ఆఫ్టర్నూన్ అయితే అసలు వెళ్ళకూడదు ఆ ఎండకి, అసలు దిమ్మ తిరిగిపోయింది మాకైతే.
నా కోసం వచ్చింది Over
evening six are five వరకేమో ఉంచారనమాట, తర్వాత క్లోజింగ్ టైము. ఇవి వచ్చేసి కొంగలు, కొంగల కోసం సపరేట్గా పెట్టేశారు. ఇక్కడ చాలా చాలా ఉన్నాయి కొంగలు. అలాగే బాతులు కూడా ఉన్నాయన్నమాట.
చేపల స్మెల్ వస్తుంది మగ ఇది.
వీటికంటూ వాటర్ పెట్టేసి దాంట్లో ఎగిరిపోకుండా పైన గ్రిల్ వేశారు మళ్ళీ.
రెట్టలు కాదు.
చాలా బాగా అనిపించింది ఎన్ని కొంగలు ఒకే దగ్గర చూడడము. కాకపోతే ఏంటంటే స్మెల్, ఫిష్ స్మెల్ వస్తుంది అక్కడ.
చేపలు ఉంటాయి కదా.
చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.